నేరం జరిగిన ప్రదేశంలో సాక్ష్యాలను కనిపెట్టడం పోలీసులు లక్ష్యంగా చేసుకున్న వ్యక్తులపై దాడి చేయటం క్లూస్ సేకరించటం పోలీసు జాగలాలు చేసే పని అయితే ఈ పనులు చేయడానికి వాటికి చాలానే శిక్షణ ఇవ్వాల్సి వస్తుంది హత్య దొంగతనం పేలుడు పదార్థాల గుర్తింపు డ్రగ్స్ లాంటి నేరాలను ఛేదించడానికి పోలీసుల దగ్గర ఉండే ఆయుధమే జాగిలం నేర శోధనంలో జాగిలాలను ఉపయోగించడం పద్నాలుగు శతాబ్దంలోనే మొదలైంది గ్రామాల్లో జరిగే నేరాలను ఛేదించడంలో ప్యారిస్ పోలీసులు వీటిని ఉపయోగించారు ఇక స్కాట్లాండ్ దేశంలో కూడా స్లో డాగ్స్ అని పిలిచే సునకాలను ఉపయోగించేవారు పంతొమ్మిదవ శతాబ్దంలో లండన్ వేగంగా పట్టణీకరణ జరుగుతున్న సమయంలో నేరాల సంఖ్య కూడా పెరుగుతూనే వచ్చింది దీంతో నేరస్తుల నుండి ప్రజలను తమను తమ తుపాకీలు సునాలను వారికి అందించారు పోలీసు సేవల్లో జాగిలాలను పూర్తి స్థాయిలో వినియోగించే ప్రయత్నాలు మొదలు పెట్టారు ఇక ఆ క్రమంగా నేర సోదనలో సునకాలు కూడా కీలకంగా మారాయి అయితే ఈ జాగిలాలు ఏదైనా ఘటనలో గాయపడిన తర్వాత అవి కోలుకునే వరకు వాటికి విశ్రాంతిస్తారు గాయం పెద్దదైతే వాటిని పూర్తిగా విధుల నుంచి తప్పిస్తారు గర్భవతిగా ఉన్నా లేదా వయసు మీరినా లేదా అనారోగ్యంతో ఉంటే రిటైర్మెంట్ ఇచ్చేస్తారు పోలీసు జాగిలాలు ఆరు నుంచి తొమ్మిది సంవత్సరాల వరకు విధులు నిర్వహిస్తాయి అయితే కొన్ని దేశాల్లో పోలీసు కుక్కలు పదవీ వివరణ చేసినప్పటికీ కూడా వాటికి పెన్షన్ ప్లాన్లు అమలు చేస్తూ ఉంటారు అంటే వాటి మొత్తం అవే సంపాదించుకుంటాయనమాట ఆ మొత్తాన్ని కూడా వాటి సంరక్షణ కోసం వినియోగిస్తారు సో ఇదే రీతిలో ఇప్పుడు మనం చెప్పుకునే తారా అనే జాగిలం నిర్విరామంగా శాంతి భద్రతలను పరిరక్షిస్తూ పన్నెండు సంవత్సరాల పాటు పోలీస్ వ్యవస్థకు సేవలందించింది ఈ జాగిలం పేరు తారా జనవరి ఇరవై రెండు రెండు వేల పదమూడున పుట్టింది అదే సంవత్సరంలో మొయినాబాద్ లో సోమ హ్యాండ్లర్ కు తారను ట్రైనింగ్ కోసం ఇవ్వగా సంవత్సరం పాటు ఎక్స్ప్లోజివ్స్ అలాగే పేలుడు పదార్థాలను కనుగొనడంలో శిక్షణ ఇచ్చారు అనంతరం తార ఆదిలాబాద్ జిల్లాలకు విధులు నిర్వహించడానికి వచ్చింది ఇక అప్పటి నుంచి నిర్విరామంగా పనిచేస్తూనే ఉంది బందుకుండు సామాగ్రి గన్ పౌడర్ ఆర్టిక్స్ లాంటి పేలుడు పదార్థాలను కనుగొనడంలో కీలక పాత్ర పోషించింది ముఖ్యంగా విఐపి బందోబస్తుల సమయంలో ముఖ్యమైన వ్యక్తులు కూర్చుని ఉండే స్టేజి పబ్లిక్ గ్యాలరీల్లో కూడా చాలా నిక్కచ్చగా పనిచేస్తుంది అలాగే భద్రతా విషయాల్లో రోడ్డుపై కలవట్ల వద్ద మందుకుంటూ పేలుడు పదార్థాలను కనుగొనడంలో కూడా విధులు నిర్వర్తించింది జాగిలం తార ఇక పోలీస్ జాగలం తార అందజేసిన సేవలు మరువులేనువని ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గౌష్ ఆలం తెలియజేశారు అధికారుల మధ్య పోలీస్ జాగలం తారకు పదవి వివరణ కార్యక్రమం నిర్వహించారు తారను శాలువాతో పూలమాలతో సత్కరించి తార చేసిన సేవలను కొనియాడారు ఇక ఈ రోజు నుంచి శేష జీవితం ఎటువంటి విధులను నిర్వర్తించకుండా పూర్తిగా విరామం తారకు అందజేయాలని ఆదేశించారు మరి ఈ పోలీస్ జాగిలానికి మీరు కూడా సెల్యూట్ చేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి